అక్కడ తూములు క్లీన్ చేయాలి, చేస్తున్నాను. అధికారులందరూ ఇక్కడే ఉన్నారు, చేపిస్తున్నారు.
గుడ్ మార్నింగ్ అండి. ఇదే ఇప్పుడు కండ్రిగలో ఉన్నాం. ఎంత లో లెవెల్ ఏరియా, బాగా four four feet three and half feet water వస్తుంది. ఆ, చేసాను. ఇక్కడే ఉన్నాం, ఫీల్డ్ లోనే ఉన్నాం మేము. ఇప్పుడు ఇక్- ఇక్కడ ఇంకోటి, మన వాళ్ళకి కొంచెం ఈ ఫుడ్ అరేంజ్మెంట్స్ అవి చూడమనండి. మధ్యాహ్నం లంచ్ను కండ్రిగ ఇది మరీ బీపీఎల్ ఏరియా, కొంచెం స్లమ్ ఏరియా. ఆ, కొంచెం వీలైతే బ్రేక్ఫాస్ట్ కూడా రెండు మూడు వందల మందికి బ్రేక్ఫాస్ట్ కూడా పంపించమనండి. ఇక్కడే ఉన్నాం. ల- ఆ, మాట్లాడి మీ మీ వాళ్ళందరినీ కొంచెం మోటార్లో అవన్నీ కొంచెం స్పీడప్ చేయమనండి. ఆ, అదే అదే అదే. ఆ, ఆ, వీళ్ళు రైట్. ఓకే.